ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఎన్నికల్లో సరైన అభ్యర్థిని ఎన్నుకోవాలని నల్గొండకు చెందిన విద్యావంతులు అంటున్నారు. ఎన్నికల రోజు ఓటింగ్కు దూరంగా ఉంటే తర్వాత ఐదేళ్లు బాధపడాల్సి ఉంటుందని చెబుతున్నారు. ఎన్నికల సందర్భంగా ఓటర్లు బాధ్యత ఏంటి, ఓటు వేసేటప్పుడు ఏ అంశాలను పరిగణలోకి తీసుకోవాలి, పట్టణాల్లో కంటే గ్రామంలో ఓటింగ్ శాతం ఎందుకు ఎక్కువగా ఉంటుంది తదితర అంశాలపై నల్గొండ పట్టణంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ప్రస్తుతం నల్గొండలో ఎన్జీ కాలేజీలో ఉన్నాం. మనం ఇక్కడ వాకర్స్తో వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకుంటున్నాం. రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో మీరు ఓటింగ్ శాతాన్ని పెరిగేందుకు ఎలా ఏం చేయాలంటారు? ఎందుకు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ సాధించలేకపోతున్నాం?
ఇవాళ ప్రలోభాలకు గురవుతున్నారు ఓటర్లు. అదేవిధంగా ఓటు అనేది ఒక వజ్రాయుధం. అలాంటి వజ్రాయుధాన్ని ప్రజాస్వామ్యంలో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి అందించారు. కాబట్టి అలాంటి వజ్రాయుధం లాంటి ఓటును ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి, అంతే తప్ప దాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. అంతేగా ఇవాళ విద్యావంతులైన వారు అసలు ఓటును వినియోగించుకోవడం లేదు. ఇవాళ నలభై శాతం నలభై శాతం కన్నా ఎక్కువ ఓటింగ్ ఆ పర్సంటేజ్ దాటం లేదు. కాబట్టి ఇంకా ఎక్కువ, ఎందుకంటే ఇవాళ ప్రజాస్వామ్యంలో ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలంటే విద్యావంతులైనటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులనే కాకుండా నిరక్షరాస్యులైన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఓటు ప్రాధాన్యత తెలుసుకొని ఎలాంటి వ్యక్తులకు ఓటు వేయాలంటారు మీరు?
చాలామందికి ఓట్ల పండుగ వచ్చిందంటే మాకేదో ఉచితాలుగా వస్తున్నాయి లేకుంటే ప్రలోభానికి లోనవుతున్నారు. అలాగే నిలబడ్డ క్యాండిడేట్స్ కూడా వాళ్ళని ఆ ప్రలోభంలో ఆ దిశగా తీసుకెళ్తున్నారు. కనుక అటువైపు మొగ్గు చూపడం అనేది, వీటి నుంచి యువత బయటపడాలంటే అవగాహన తప్పనిసరి. ఓటు విలువ ఏంది అనేది వాళ్ళకు తేలాల్సిన అవసరం ఉంది. ఓటు యొక్క విలువ చేసి ఒక్కసారి ఓటు వేస్తే ఐదేండ్ల పాటు మనం మనల్ని మనం ఎట్లా పరిరక్షించుకుంటాం, దానివల్ల మనం ఓటు వేసిన వ్యక్తి మనకి ఏ విధంగా మంచి చేయగలుగుతాడు అనేది ఎంచుకోవడం, వీళ్ళ లోపల ఓటు యొక్క అవగాహన అనేది ముఖ్యం ముఖ్యమైనది. ఇది లోపించడం వల్లనే యువత కూడా అటువైపు మొగ్గిపోతున్నారు. ముందుగా ప్రతి ఒక్కరి లోపల అవగాహన, ఓటు యొక్క విలువ ఏంటి, దానివల్ల మనం నష్టపోతున్నామా ఫ్యూచర్లో లాభపడుతున్నామా అనేది అవగాహన అనేది కంపల్సరీ ఉండాలి. దానివల్ల సమాజం మెరుగుపడుతుంది. మంచి వైపు మంచి క్యాండిడేట్ని ఎన్నుకుంటే సమాజ అభివృద్ధికి తోడ్పడతారనే భావన నాలో ఉంది.
చదువుకున్న వాళ్ళు ఓటింగ్ రావాలంటే ఏం చేయాలి?
మేము మేము ఈ ఊర్లలో వ్యవసాయం చేస్తామండి. సపోజ్ మా ఊళ్ళో ఉంది seventy five percent eighty five percent voting శాతం పెరుగుతుంది. టౌన్లకు వచ్చే వరకు కానీ ఇప్పుడు కొత్త ఓటర్లు యువకులు ఉన్నారు. యువకులు పద్దెనిమిది ఏళ్ళు ఎయిటీన్ ఇయర్స్ వచ్చినాక ప్రతి ఒక్కరూ ఓటు హక్కుకు కల్పించుకోవాలి. కల్పించుకున్నాక వాళ్ళు కల్పించుకుంటుర్రు, నేమ్ వస్తుంది కానీ ఓటు అనేది వేస్తలేరు. మొత్తం సెల్లులలో చూస్తుర్రు, యూట్యూబ్లలో, టీవీలలో చూస్తుర్రు. ఆ లీడర్ వద్దని అంటుండు కానీ ఈయన ఇంట్లో కూర్చొని ఓటే వేస్తలేడు. ఏం లాభం? నువ్వు ఫస్ట్ ఓటే వేయండి, సరే నీ ఇష్టం ఉన్న వ్యక్తికి వేసుకోండి.
ఈ భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు చాలా ముఖ్యమైనదండి. ఇలాంటి వ్యక్తి అనేది సరైన అవగాహన ఎవరికి అంత ఎడ్యుకేటెడ్గా కాదు. కాకపోతే ఈ ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేస్తే బాగుంటుంది. అటువంటి దిశగా ప్రజాస్వామ్య వ్యవస్థలో చక్కని పద్ధతులు వస్తే బాగుంటుంది.
పార్లమెంటుకు సంబంధించి ఎలక్షన్స్లో ఎట్లాంటి వ్యక్తిని ఎన్నుకుంటే మంచిది? దేశ రాజకీయాలను కూడా ప్రభావితం చేసే ఎన్నికలు, ఎలాంటి వ్యక్తికి ఓటేయాలంటారు?
ఈ యొక్క ఎలక్షన్లు వచ్చినప్పుడు ప్రలోభాలకు గురి చేసి ఇష్టం ఉన్నట్టు ఇష్టారాజ్యంగా నేను రెండు వేలు ఇచ్చినంటే నేను మూడు వేలు ఇచ్చినని ఈ జనాలను కొనేసడం జరుగుతుంది. ఈ యొక్క పథకాలను పెట్టి, ఈ పథకాలు ఏమిటికి మేడం? పథకాలు ఈ పథకాలు అనేది అవసరం లేదు, సోమరిపోతులు చేస్తుంది పథకాల వల్ల. మనకు విద్య, వైద్యం ముఖ్యం అది. మరి సెంటర్లో కూడా మంచి నాయకుడు ఎవరుంటారు? ప్రధానమంత్రి ఉంటే మన దేశం గురించి ఏంది, మన దేశాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తాడు, మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే వ్యక్తులని చూసుకొని కూడా జనాలు ఓటేయాలని కోరుకోవడం జరుగుతుంది.
యువత ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా సరైన నాయకుడిని ఎన్నుకోవాలని ఆ, నల్గొండకు చెందిన సీనియర్ సిటిజన్స్ చెప్తున్నారు. Nalgonda నుంచి మంజుల, దూరదర్శన్.